జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Dharma Sandehala TV. ఈ సంకేతాలు కనుక మీకు కనిపిస్తే అదృష్టం కలగబోతుందని అర్థం. సాధారణంగా మనకి రోజువారీ ఎదురయ్యే కొన్ని సంకేతాల కారణంగా త్వరలోనే మంచి జరగబోతుందని అర్థం. మరి ఏ సంకేతాలు కనిపిస్తే మంచి రోజులు రాబోతున్నాయని అర్థమో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు మనకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. నల్ల చీమలు ఇంట్లోకి వస్తుంటే త్వరలోనే మీకు అదృష్టం కలగబోతుందని అర్థం. అందుకే చాలామంది ఇంట్లోకి నల్ల చీమలు వస్తే వాటిని వెంటనే బయటికి పంపరు. నల్ల చీమలు నోట్లో గుడ్లు పట్టుకొని కనిపిస్తే చాలా మంచిది. త్వరలో మీరు అదృష్టవంతులవుతారు. అలాగే మీరు గుడికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసే సమయంలో సాధారణంగా అందరూ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. అయితే అలా కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వస్తే మీకు అదృష్టం రాబోతుందని అర్థం. అలాగే మీ ఇంటి ఆవరణలో పక్షిగూడు కట్టడం కూడా శుభశకునానికి సంకేతంగా భావిస్తారు. అయితే ఇంటి చుట్టూ చెట్టు ఉంటే మాత్రమే ఆ అవకాశం లభిస్తుంది. మీ ఇంటి ముందు చెట్టుకి పక్షిగూడు కట్టడం వల్ల త్వరలోనే మీకు అదృష్టం కలగబోతుందని, మీరు ధనవంతులు అవుతారని దీని సంకేతం. పొరపాటున కూడా పక్షిగూడును మీరు తీసేయొద్దు. అలా తీస్తే మంచిది కాదు. అందుకే మీ ఇంటి దగ్గర ఉన్న చెట్టుకి పక్షిగూడు కట్టుకుంటే అలాగే ఉంటే చాలా మంచిది. మీకు అదృష్టం రాబోయే ముందు ఇంట్లో దేవుడి వద్ద పెట్టిన దీపం నుంచి కొన్నిసార్లు చప్పుడు వస్తుంది. అలా వచ్చిన చప్పుడు మనకి వినిపిస్తే అదృష్టం త్వరలోనే రాబోతుందని అర్థం. హిందువులకు గోవంటే దేవుడితో సమానం. అందుకే అలాంటి తెల్లని ఆవు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, అలాగే గుడి నుంచి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు గోవు కనిపిస్తే మంచి జరగబోతుందని అర్థం. హిందువులు ఎక్కువగా గోవుని దేవుడితో సమానంగా పూజిస్తుంటారు. అలాంటి గోవు మనకి ఎప్పుడు ఎదురొచ్చినా చాలా మంచిది. అదృష్టం కలగబోయే ముందు ఇలాంటి సంకేతాలన్నీ కనిపిస్తాయి. పొద్దు పొద్దునే మనం ఏదైనా పని ఉండి బయటికి వెళ్తున్నప్పుడు మనం స్టార్ట్ అయిన వెంటనే ఇద్దరు బ్రాహ్మణులు ఎదురు వస్తే త్వరలోనే మంచి జరగబోతుందని సంకేతంగా భావిస్తారు. అలాగే కోతులు మంగళవారం ఇంటి పైకప్పు మీదకు రావటం, ఎక్కువసార్లు నెమలి కనిపించటం, పూజ కొబ్బరికాయ కుల్లడం వంటివి జరిగితే అదృష్టం కలగబోతుందని అర్థం. అదృష్టం కలిగే ముందు మనకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. వాటిని మనం జాగ్రత్తగా పరిశీలించి మెసులుకోవాలి. లక్ష్మీదేవి వచ్చే ముందు మనకు కొన్ని అదృష్టం పట్టే ముందు ఇలాంటివి సంకేతాలు కనిపిస్తాయి. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option click చేయండి.